ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో మాగుంట శ్రీనివాసరెడ్డికి ఘన స్వాగతం పలికిన టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు. ఒంగోలు పార్లమెంట్ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఎర్రగొండపాలెం విచ్చేసిన సందర్భంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గం టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. భారీ గజమాలతో సత్కరించారు. అనంతరం టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పరిచయ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాబోయే ఎన్నికల్లో విజయం మనదే అని, అందుకోసం ప్రతి టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్త ఉమ్మడిగా సమిష్టిగా పనిచేసి చంద్రబాబు నాయుడిని సీఎం చేయాలని మాగుంట శ్రీనివాసరెడ్డి, గూడూరి ఎరిక్షన్ బాబు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో రెండు వేల మంది టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారని తెలియజేశారు.
మనందరినీ ప్రత్యేకంగా కలవడానికి మరి ఈరోజు ఆయన ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి మరి ఒంగోలు పార్లమెంట్లో మొత్తం దయచేసి
కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మన పెద్దలు గౌరవనీయులు.